శ్రీ మహాగణాధిపతియన్నమ శ్రీమాత్రే నమ జయ సంతోషి మాత శ్రీ గురుభ్యో నమ మన ఛానల్కు స్వాగతం ఈ రెండు వేల ఇరవై నాలుగు ఫిబ్రవరి ఇరవై నాలుగవ తేదీ శనివారం రోజున మేషరాశి జాతకులకు రేపటి ఫలితాలు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి అలాగే ఈ రాశి వాళ్ళు ఎటువంటి పరిహారం పాటించాలి అనేటటువంటి పూర్తి వివరాలు ఎప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం ఈ వీడియోని చివరి వరకు చూడండి అప్పుడే మీకు పూర్తి వివరాలు అర్థమవుతాయి ఇక వివరాల్లోకి వస్తే మేషరాశి రాశిచక్రంలో మొదటి రాశి ఈ రాశి అధిపతి కుజభగవానుడు ఇక రేపటి రోజున ఈ రాశి ఫలితాలు చూసినట్లయితే ముఖ్యంగా వీరికి ఆరోగ్యం విషయంలో బాగుంటుందని చెప్పుకోవాలి అనారోగ్య సమస్యల నుండి వీరు బయటపడతారు ఇక అదేవిధంగా రేపటి రోజున మీరు ఏదైనా కొత్త పనులు చేయాలి అనుకుంటే ఆ పనులను ప్రారంభించి అనుకున్న సమయానికే పూర్తి చేస్తారు ఇక అదేవిధంగా మీకు అనుభవం ఉన్న వ్యక్తుల సలహాలు పాటించడం ద్వారా చేయాలనుకుంటున్న పనులను త్వరగా పూర్తి చేస్తారు ఇక ఈ రాశివారు రేపటి రోజున మీ జీవిత భాగస్వామితో కలిసి తమ పాత జ్ఞాపకాలను మీరు వెనవేసుకుంటారు మీ మధ్య దూరం తొలగిపోతుంది ఇక అదేవిధంగా కుటుంబ సభ్యులలో ఉండే గొడవలు తొలగిపోయి ఆనందంగా సంతోషంగా కాలాన్ని గడుపుతారు అదేవిధంగా రేపు ఒక శుభవార్త వింటారు ఇక ఈ రాశివారు రేపటి రోజున ధనధాన్యాభివృద్ధి మీకు కలుగుతుంది ఆర్థిక పరంగా ఎదుగుదల ఉంటుంది మీరు పడుతున్న శ్రమకు ఇప్పుడు ఫలితం అనేది దక్కుతుంది కాకపోతే డబ్బుల విషయంలో కొంచెం జాగ్రత్తలు పాటించండి లేదంటే ఆర్థికంగా మీరు ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి ఇక ఈ రాశి వారు రేపటి రోజున రైతులకు పంట లాభం కలుగుతుంది పూలు పళ్ళు కూరగాయలు వ్యవసాయం చేసేవారికి అనుకూల సమయం ఇక అదేవిధంగా వ్యాపారులకు కూడా రేపటి రోజున శుభ ఫలితాలే పొందుతారు ఆర్థిక పరంగా కలిసి వస్తుంది అప్పుల బాధల నుండి కొంచెం బయటపడతారు ఇంట్లో సుఖ సంతోషాలు పెరుగుతాయి ముఖ్యంగా ఈ రాశి వారికి స్థిరాస్తులు కొనుగోలు విషయంలో పూర్తి పరిశీలించిన తర్వాతనే నిర్ణయం తీసుకోండి ఇక రాజకీయ నాయకులకు పలుకుబడి పెరుగుతుంది టీవీ రంగం సినిమా రంగం నటీనటులకు దర్శక నిర్మాతలకు శుభకాలం గోచరిస్తుంది ఇక రేపటి రోజున ఈ రాశి వారు మీకు ఉండే ఇబ్బందుల నుండి బయటపడడానికి అనుకూల శుభ ఫలితాలు పొందడం కోసం నవగ్రహ స్తోత్ర పారాయణ చేసుకోవడం ద్వారా శుభ ఫలితాలు పొందుతారు ఇక మిగతా రాశుల ఫలితాలు ఏ విధంగా ఉండబోతు ఉన్నాయి అనే పూర్తి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి ఫుల్ డీటెయిల్స్ తెలుస్తాయి వృషభరాశి రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అవకాశాలను సద్వినియోగం చేసుకోవాలి పట్టుదలతో చేసే పనులలో ప్రగతి ఉంటుంది విద్యలో విజయం సాధిస్తారు ఉద్యోగంలో గౌరవం పెరుగుతుంది వ్యాపారంలో మిశ్రమ ఫలితాలు గోచరిస్తున్నాయి అనుకున్నది సాధించాలంటే నిరంతరం శ్రమ అవసరం భూగృహ వాహన యోగాలు అనుకూలం గురు శని కేతు శ్లోకాలు చదువుకుంటే మంచిది మిథున రాశి మిథున రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విశేషమైన కృషితో విద్యలో రాణిస్తారు అన్ని వైపులా అదృష్టయోగం కనబడుతోంది కాలాన్ని సద్వినియోగం చేసుకుంటే బ్రహ్మాండమైన విజయం సాధించవచ్చు ఉద్యోగంలో శుభ ఫలితాలు ఉన్నాయి పదవీ లాభం కనబడుతుంది వ్యాపారంలో కృషిని బట్టి ప్రతిఫలం ఉంటుంది వృత్తిలో నైపుణ్యాన్ని ప్రదర్శించాలి ధనలాభం ఉంది శని కేతు శ్లోకాలు చదువుకుంటే సంకల్పం సిద్ధిస్తుంది కర్కాటక రాశి కర్కాటక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్టయోగం కనబడుతుంది విద్యార్థులకు గురుబలం మంచి చేస్తుంది ఉన్నత విద్యలో ఆశించిన ఫలితాలు పొందుతారు ఉద్యోగంలో పదవీ లాభాలు ఉన్నాయి వ్యాపారపరంగా కలిసి వస్తుంది నూతన ప్రయత్నాలు సఫలం అవుతాయి వృత్తిలో పైకి వస్తారు దైవబలం సహకరిస్తుంది గురు శని రాహుగ్రహ శ్లోకాలు చదువుకోండి కోరుకున్న రంగంలో అభివృద్ధి సాధిస్తారు సింహరాశి సింహరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే మంచి ఆలోచనలతో బంగారు భవిష్యత్తును నిర్మించుకోవడానికి తగిన సమయం సకాలంలో నిర్ణయాలు తీసుకుని ఆచరిస్తేనే లక్ష్యాలను సాధించగలరు ఉద్యోగంలో మిశ్రమ ఫలితాలు ఉంటాయి వ్యాపార యోగం బాగుంది కర్తవ్యాలను సక్రమంగా నిర్వహిస్తే ఇబ్బందులు తొలగుతాయి ప్రయత్నం బాగా చేయాలి శని రాహుకేతు శ్లోకాలు చదివితే మేలు కన్యరాశి కన్యరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శ్రేష్టమైన ఫలితాలు ఉన్నాయి అనేక మార్గాలలో విజయాలు సాధించి అదృష్టవంతులవుతారు నూతన ప్రయత్నాలు సఫలమవుతాయి విద్యా ఉద్యోగ ఫలితాలు బాగున్నాయి అధికార లాభం సూచితం వ్యాపారంలో సుస్థిరత సాధిస్తారు స్వయం ప్రతిభతో పది మందికి ఆదర్శంగా నిలుస్తారు మరిన్ని శుభ ఫలితాలకై రాహుకేతువుల్ని ధ్యానించాలి తులారాశి తులారాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే శుభయోగాలు కనబడుతున్నాయి విజయ అవకాశాలు పెరుగుతాయి బాగా కృషి చేసి విద్యలో రాణిస్తారు ఉద్యోగంలో అధికార లాభం కనబడుతుంది కృషిని బట్టి రాజయోగాలు ఉంటాయి నూతన ప్రయత్నాలు ఫలిస్తాయి వృత్తిలో నైపుణ్యంతో అంచెలంచెలుగా అభివృద్ధి సాధిస్తారు పెట్టుబడులు లాభాన్ని ఇస్తాయి శని కేతువులను ధ్యానించండి అవిష్ట సిద్ధి కలుగుతుంది వృష్టిక రాశి వృష్టిక రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బ్రహ్మాండమైన శుభ ఫలితాలు ఉన్నాయి సరస్వతి కటాక్షం ఉంటుంది విద్యలో మనోభిష్టం నెరవేరుతుంది ఉద్యోగంలో అధికార లాభం ఉంది ప్రయత్నానికి తగిన ప్రతిఫలం లభిస్తుంది కోరికలు తీరుతాయి వస్త్ర ప్రాప్తి వస్తు ప్రాప్తి ఉన్నాయి వ్యాపారంలో క్రమంగా పైకి వస్తారు ఆర్థిక ఇబ్బందులు తొలగుతాయి శని రాహువులను ధ్యానించండి సత్ఫలితాలు ఉంటాయి ధనుస్సు రాశి ధనుస్సు రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే విద్యార్థులకు అనుకూలమైన కాలం ఇష్ట కార్యసిద్ధి సిద్ధి కలుగుతుంది కొత్తగా చేసే ప్రయత్నాలు ఫలిస్తాయి సరైన ప్రణాళికతో పనిచేస్తే ఉద్యోగంలో అధికార యోగం పొందవచ్చు వ్యాపారంలో లాభాలు కనబడుతున్నాయి సుస్థిరత ఏర్పడుతుంది వృత్తిలో మంచి గుర్తింపుని ప్రతిఫలాన్ని పొందుతారు శని రాహు శ్లోకాలు చదువుకోండి లక్ష్మీ కటాక్ష సిద్ధి కలుగుతుంది మకర రాశి మకర రాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే అదృష్ట యోగం ఉంది విద్యా ఉద్యోగ యోగాలు సంపూర్ణంగా ఉన్నాయి పదోన్నతులు సిద్ధిస్తాయి పలు మార్గాలలో అభివృద్ధిని సాధిస్తారు నూతన ప్రయత్నాలలో విజయం సూచితం సకాలంలో చేసే పనుల వల్ల స్థిరమైన ఫలితం వస్తుంది ఆశించిన ధనలాభం పొందుతారు వృత్తిలో రాణిస్తారు శని కేతు గురు శ్లోకాలు చదువుకోండి మనశ్శాంతి లభిస్తుంది కుంభరాశి కుంభరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే కాలం మిశ్రమంగా ఉంది ఆత్మవిశ్వాసంతో పనిచేయాలి చిన్న పొరపాటు జరిగిన నష్టం ఎక్కువ అవుతుంది కుటుంబ సభ్యులతో కలిసి నిర్ణయాలు తీసుకుని అమలు చేస్తే సమస్యల నుంచి బయటపడవచ్చు విద్యార్థులు బాగా కష్టపడాల్సి ఉంటుంది శాంతంగా వ్యవహరిస్తే వ్యాపారంలో నష్టాలను నివారించవచ్చు శని రాహుకేతువులను స్మరిస్తే మంచిది మీనరాశి వారికి రేపటి ఫలితాలు చూసినట్లయితే బుద్ధిబలంతో కార్యసిద్ధిని సాధిస్తారు ఉన్నత స్థానాన్ని అధిరోహిస్తారు ఆశయాలు నెరవేరుతాయి విద్యాయోగం అనుకూలంగా ఉంది సమయానుకూలంగా తీసుకునే నిర్ణయాలు మేలు చేస్తాయి వ్యాపార యోగం మిశ్రమం ఆర్థిక ఫలితాలు బాగున్నాయి సరైన ప్రణాళికతో మంచి భవిష్యత్తును పొందవచ్చు శని రాహు రాహుకేతు శ్లోకాలు చదువుకుంటే శుభం జరుగుతుంది ఈ వీడియోని లైక్ చేయండి షేర్ చేయండి ఇలాగే మరిన్ని వీడియోలు తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి థ్యాంక్ ఫర్ వాచింగ్